Friends, welcome back to our channel. Friends, మనం ఈ రోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆర్టీసీ గురించి అండి. ఆర్టీసీ గురించి మనకు ప్రతిరోజు ఒక పేపర్లో ఒక అప్డేట్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే డ్రైవరే కండక్టర్గా వ్యవహరించినట్టు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇది మన నిరుద్యోగులకు కొంచెం బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల కండక్టర్ పోస్టులు తగ్గే అవకాశం అవుతుంది. రెండు డ్యూటీలు చేసేలా ఇక నియామకాలు, ఆర్టీసీ యోచన, ఎన్నికల తర్వాత రెండు వేల డ్రైవర్ పోస్టుల ఆ భర్తీకి కార్యాచరణ, ఆ సమయంలో దీనిపై తుది నిర్ణయం తీసుకున్న ఆర్టీసీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఆర్టీసీలో ఇక విడిగా డ్రైవర్, అదేవిధంగా విడిగా కండక్టర్ పోస్టుల భర్తీ ఉండదు. ఆ ఉద్యోగంలోకి వచ్చే వ్యక్తి అవసరమైతే డ్రైవర్గా లేదా అదేవిధంగా అవసరాన్ని బట్టి కండక్టర్గా రెండు విధులు నిర్వహించాల్సి ఉంటుంది. ఇందుకోసం డ్రైవర్ కమ్ కండక్టర్ పేరుతో ఉమ్మడిగా ఆ రెండు పోస్టులు భర్తీ చేసే యోచనలో ఆర్టీసీ ఉందట. సో అయితే దీనిపై తుది నిర్ణయం కూడా తీసుకోవాల్సి ఉంది. ఇందులో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఎందుకంటే డ్రైవర్గా వ్యవహరించే వ్యక్తికి టెన్త్ క్లాస్తో పాటు హెవీ లైసెన్స్ ఉండాలి, కొంతవరకు ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. కాకపోతే కండక్టర్ కొంచెం స్టడీతో ముడిపడిన అంశం కాబట్టి మరి ఈ రెండింటిని ఏ విధంగా సమం చేస్తారో చూడాలి. సో ఆల్రెడీ మనకు సూపర్ లగ్జరీలో ఈ విధానం అయితే అమల్లో ఉంది. డ్రైవర్గా కండక్టర్గా వ్యవహరిస్తారు. ఎందుకంటే లాంగ్ జర్నీలో కండక్టర్ యొక్క అవసరం ఎక్కువగా ఉండదు కాబట్టి. సో మనకు పల్లె వెలుగుల్లో మాత్రం తప్పకుండా కండక్టర్ యొక్క అవసరం అయితే ఉంటుందండి. సో మొత్తానికి తీసివేయడం అనేది సాధ్యపడదు. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ఇంకా చూసినట్లయితే ఎన్నికలు అవగానే పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. పార్లమెంట్ ఎన్నికలు ముగియగానే ఆర్టీసీలో దాదాపు మూడు వేల పోస్టులు భర్తీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఆర్టీసీ సమర్పించిన ప్రతిపాదన సీఎం పరిశీలనకు వెళ్ళింది. ఆయన ఆమోద ముద్ర వేస్తే వాటి భర్తీకి నోటిఫికేషన్ కూడా మనకు Telangana state police recruitment board నుంచి వచ్చే అవకాశం అవుతుంది. సో ఈ భర్తీ ప్రక్రియలో డ్రైవర్ కమ్ కండక్టర్ పేరుతో పోస్టులను భర్తీ చేస్తే ఎలా ఉంటుందన్న విషయాన్ని ఆర్టీసీ పరిశీలిస్తుంది. ప్రస్తుతం ఆర్టీసీలో పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు మినహా మిగతా వాటికి డ్రైవర్లే టికెట్లు జారీ చేస్తున్నారు. సో పల్లె వెలుగులో ఎట్టి పరిస్థితుల్లో డ్రైవర్లతో అయితే పాసిబుల్ కాదండి. సో మీరు చూసినట్లయితే పల్లె వెలుగు ఏ విధంగా రష్ ఉంటుందో మనకు తెలుసు. కొన్ని నాన్ స్టాప్ సర్వీసులో నిర్ధారిత పాయింట్ల వద్ద కండక్టర్లు బస్సు ఎక్కి టికెట్లు జారీ చేసి దిగిపోతున్నారు. సో టికెట్లు జారీ చేస్తూ డ్రైవింగ్ చేయడం ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉంది. కొన్ని విదేశాల్లో మనకంటే ముందు నుంచి అమలవుతుంది. కానీ టికెట్లు జారీ చేస్తూ బస్సు నడపడాన్ని డ్రైవర్లు అదనపు భారంగా భావిస్తున్నారు. అసలే ఒత్తిడిలో ఉంటూ ఈ పని తమపై తీవ్ర ప్రభావం చూపుతుందని పేర్కొంటున్నారు. సో ఇది పల్లె వెలుగుల్లో ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదండి. కండక్టర్ పోస్టులు ఎన్నో కొన్ని ఉంటాయి, కొన్ని మాత్రం తగ్గే అవకాశం ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, కండక్టర్ పోస్టులకు ఇక గుడ్ బై అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు. భవిష్యత్తులో జీతాల భారాన్ని తగ్గించుకోవాలని ఆర్టీసీ చూస్తున్న నేపథ్యంలో ప్రత్యేకంగా కండక్టర్ల రిక్రూట్మెంట్ అవసరం లేదన్న అభిప్రాయం కూడా ఉంది. మరోవైపు డ్రైవర్ పోస్టులకు ఉన్న కొరత కండక్టర్ పోస్టులకు లేదు. ఈ నేపథ్యంలో అసలు ఈ పోస్టు పేరే ఈ పోస్టు పేరే మార్చి రెండు పనులు చేసే డ్యూటీగా అందుబాటులోకి తేవాలని ఆర్టీసీ భావిస్తుంది. ఏ బస్సులో ఏ డ్యూటీ అవసరమో ఆ డ్యూటీ చేసేలా వారికి శిక్షణ ఇవ్వాలని భావిస్తున్నారట. ప్రత్యేకంగా కండక్టర్ ఉండి టికెట్లు జారీ చేయాల్సిన పరిస్థితి ఉంటే కొందరిని టికెట్ల జారీకి, మిగతా వారిని డ్రైవింగ్కు వినియోగించుకుంటారట. ప్రస్తుతం మూడు వేల పోస్టుల భర్తీకి ఇటీవల ఆర్టీసీ ప్రతిపాదించింది. ఇందులో రెండు వేల డ్రైవర్ పోస్టులే ఉన్నాయి. మిగతావి కార్యాలయాలకు సంబంధించిన పోస్టులు మనకు ఆర్టీసీ జోనల్ వర్క్షాప్లు, అదేవిధంగా కొన్ని డిపోల్లో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించిన పోస్టులు కొన్ని ఉన్నాయంట. ఈ డ్రైవర్ పోస్టుల సమయంలోనే ఈ కొత్త విధానాన్ని అనుసరిస్తే బాగుంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీని దీని మీద తుది నిర్ణయం అయితే ఇంకా ఆర్టీసీ తీసుకోవాల్సి ఉంది. సో దీంట్లో క్వాలిఫికేషన్ విషయంలో కొంతవరకు ఇప్పుడు డ్రైవింగ్ పోస్టులో ఉన్న వాళ్ళకు హెవీ హెవీ లైసెన్స్తో పాటు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళకు స్టడీ విషయంలో కొంతవరకు ఇబ్బందిగానే ఉంటుంది మరి. సో ఈ రెండింటిని ఏ విధంగా సమానం చేస్తారో చూడాలి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు టెట్ పై నిర్లక్ష్యం అంటే ఇక్కడ చూడవచ్చు. విద్యాశాఖ కమిషనర్పై చర్య తీసుకోవాలి, టీఎస్ యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి చావ రవి డిమాండ్ చేస్తున్న అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. రాష్ట్రంలో ఉపాధ్యాయుల ప్రమోషన్ల సంక్షోభానికి కారణమైన ఉపాధ్యాయ అర్హత పరీక్ష వివాదం పరిష్కారం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన విద్యాశాఖ కమిషనర్ను బాధ్యతల నుంచి తొలగించాలని టీఎస్యూ యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావ రవి డిమాండ్ చేశారు. సోమవారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని యూటీఎఫ్ భవనంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి మీద టెట్ సంక్షోభం తీసుకొచ్చినందుకు ఆమె మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న అంశాన్ని ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే టెట్ పై నిర్ణయాధికారం టెట్ పై నిర్ణయాధికారం పాఠశాల విద్యా కమిషనర్కు ఉండదంటూ మనకు టీఎస్పీటీఏ అంటున్న అంశాలు ఇక్కడ చూడవచ్చు. ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ అర్హతపై నిర్ణయాధికారం పాఠశాల విద్యా కమిషనర్కు ఉండదని, అది మంత్రి స్థాయిలో తీసుకోవాల్సిన విధానపర నిర్ణయమని Telangana state primary teachers association స్పష్టం చేసింది. టెట్ పై కమిషనర్ను బాధ్యులను చేస్తూ చర్యలు తీసుకోవాలని ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సయ్యద్ షౌకత్ అలీ పిట్ల రాజేష్ సోమవారం ఒక ప్రకటనలో కోరడం అయితే జరిగింది. సో ప్రధానంగా అందరూ డిమాండ్ చేస్తుంది విద్యాశాఖ కమిషనర్ మీద చర్యలు తీసుకోవాలి. సో అప్లై చేసే విధంగా అందరి అందరి మీద ఒత్తిడి తీసుకొచ్చారనేది ప్రధానమైన ఆరోపణ. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో కరెంట్ అఫైర్స్ ఈ రోజు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చాయండి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే నేడు రోదసిలోకి సునీత విలియమ్స్ అంటూ చూడవచ్చు. భారత సంతతికి చెందిన మహిళ అంతరిక్ష యానం అయితే చేపడుతున్నారండి. సో మూడోసారి యాత్ర చేపడుతున్న భారత సంతతి వ్యోమగామి అంటే ఇక్కడ చూడవచ్చు. భారత సంతతికి చెందిన అమెరికన్ వ్యోమగామి సునీత విలియమ్స్ మూడోసారి రోదసి యాత్రకు సిద్ధమయ్యారు. బోయింగ్ సంస్థకు చెందిన స్టార్ లైనర్ వ్యోమనౌకలో అంతరి అంతరిక్షయానం అయితే ఆమె చేరున్నారు. సో భారత కాలమాన ప్రకారం మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు ఫ్లోరిడాలోని కేప్ కెనావెరల్ నుంచి ఈ వ్యోమనౌక నింగిలోకి దూసుకెళ్లనుంది. ఇందులో సునీత మిషన్ పైలట్ గా వ్యవహరించనున్నారు. ఆమెతో పాటు బుచ్ విల్మోర్ కూడా అంతరిక్షయానంలో పయనమవుతున్నారట. సో ఈయన పేరును కూడా గుర్తుంచుకోండి, బుచ్ విల్మోర్ కూడా ఆమె భాగస్వామ్యంతో అయితే వెళ్ళనున్నారు. సో ఈమె మొదటిసారి రెండోసారి ఎప్పుడు ప్రయాణం చేశారని కూడా గుర్తుంచుకోండి. రెండు వేల ఆరులో ఆమె మొదటిసారి అంతరిక్షయానం చేశారు. సో ఆ తర్వాత వచ్చేసి రెండు వేల పన్నెండులో కూడా ఆమె రెండోసారి అంతరిక్షయానం అయితే చేశారు. సో టోటల్గా ఆమె యాభై గంటల నలభై నిమిషాల పాటు స్పేస్ వాక్ అయితే చేయడం అయితే జరిగింది. సో టోటల్గా మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు ఆమె అంతరిక్షంలో కూడా గడిపినట్టుగా చూడవచ్చు. సో ఈమె ఈసారి మూడవసారి అయితే అంతరిక్షయానం అయితే చేరున్నారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, భారత సంతతికి చెందిన మహిళ. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు యూపీఐ చెల్లింపులకు సంబంధించండి. అంతర్జాతీయ మొబైల్ నంబర్తో కూడా యూపీఐ చెల్లింపులు చేయొచ్చు అంటే ఇక్కడ మనకు ఐసిఐసిఐ బ్యాంకు అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. భారత్లో ఉన్న ప్రవాసులు అంతర్జాతీయ మొబైల్ నంబర్లతో యూపీఐ సేవలను ఉపయోగించుకునే వీలు కల్పిస్తున్నట్లు ఐసిఐసిఐ బ్యాంకు సోమవారం ప్రకటించింది. ఎన్ఆర్ఐ ఖాతాదారులు తమ బ్యాంకు ఖాతాకు అనుసంధానం చేసిన అంతర్జాతీయ మొబైల్ నంబర్తో యూపీఐ చెల్లింపులు చేయొచ్చని పేర్కొనడం అయితే జరిగింది. సో ఇటీవల అంతర్జాతీయ యూపీఐ చెల్లింపులకు అవకాశం కల్పించిన బ్యాంక్ ఏదని అడుగుతారు, ఐసిఐసిఐ బ్యాంకు. సో నిన్న కూడా మనకు యూపీఐకి సంబంధించి ఒక అప్డేట్ చర్చించాం. ఏంటిదంటే అది నమీబియా బ్యాంక్ ఆఫ్ నమీబియాతో మనకు యూపీఐ చెల్లింపులకు సంబంధించి మన N P C L National Payments Corporation of India ఒక ఒప్పందం కూడా చేసుకుంది. సో నమీబియాలో కూడా మన యూపీఐ చెల్లింపులు అనేది విస్తరించడం అయితే జరిగింది. సో తాజాగా అంతర్జాతీయ మొబైల్ అంతర్జాతీయ మొబైల్ నంబర్లతో కూడా యూపీఐ చెల్లింపులు చేసే విధంగా ఐసిఐసిఐ బ్యాంక్ అవకాశం కల్పించినట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి సంబంధించి కాల్పుల విరమణ ప్రతిపాదనకు హమాస్ అంగీకరించినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో పూర్తి స్థాయిలో అయితే అంగీకరించలేదండి, కేవలం నలభై రోజుల కాల్పుల విరమణకు మాత్రమే అంగీకరించడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే రఫాపై దాడికి ఇజ్రాయెల్ సన్నద్ధమైన గంటల్లోనే బెట్టు సడలింపడం చూడవచ్చు. ఎందుకంటే రఫాలో పదిహేను లక్షల మంది జనాభా ఉన్నారు కాబట్టి తీవ్రమైన మరణాలు సంభవించే అవకాశం ఉంది కాబట్టి వెంటనే హమాస్ కాల్పుల విరమణకు అంగీకరించినట్టుగా ఇక్కడ చూడవచ్చు. ఒప్పందంపై ఇంకా రాని స్పష్టత. సో ఇక్కడ చూసినట్లయితే ఇజ్రాయెల్ ఒత్తిడి పనిచేసింది. శాశ్వత కాల్పుల విరమణకు తప్ప మరో ప్రతిపాదనకు అంగీకరించబోమంటూ ఆదివారం చర్చల నుంచి వైదొలిగిన హమాస్ రఫాపై దాడి ఖాయమని టెల్ అవీవ్ హెచ్చరించిన కొన్ని గంటలకే దిగొచ్చింది. ఈజిప్ట్, ఖతార్ ప్రతిపాదించిన కాల్పుల విరమణకు అంగీకరిస్తున్నట్లు ప్రకటించింది. సో దీంట్లో మధ్యవర్తిత్వం వహించిన దేశాలు వచ్చేసి ఖతార్ అండ్ ఈజిప్ట్, ఈ రెండు దేశాలు మధ్యవర్తిత్వం అయితే వహించాయి. సో నలభై రోజుల కాల్పుల విరమణకైతే ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఒప్పందం అయితే కుదిరినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో ఇంకా దీని మీద ఎంతమంది బందీలను విడుదల చేయాలి, ఎంత ఎన్ని రోజులు ఈ కాల్పుల విరమణ పాటించాలనేది ఇంకా ఒప్పందం పూర్తి స్థాయిలో అయితే బయటికి రాలేదు. సో రేపటి వరకు వచ్చే అవకాశం అవుతుంది. సో నేను మన ఛానల్ కూడా అప్డేట్ అయితే చేస్తాను. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టు మనకు ఎన్నికల రోజు ఓటర్లకు రాపిడో ఉచిత రైడ్ అంటే ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్లో అరవై నుంచి అరవై ఐదు శాతం పోలింగ్ జరిగేలా చూద్దామంటూ మనకు తెలంగాణ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి అంటున్న మాటలు ఇక్కడ ఇచ్చారు. ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు మాత్రమే కాదని బాధ్యతని రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ పేర్కొన్నారు. ప్రతి ఓటరు పోలింగ్ కేంద్రానికి వచ్చి తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలన్నారు. సోమవారం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో తెలంగాణ ముఖ్య ఎన్నికల అధికారి కార్యాలయం రాపిడోల ఆధ్వర్యంలో సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఉచిత రైళ్లను అందించే సవారీ బాధ్యత కార్యక్రమాన్ని ప్రారంభించారు. సో ఎన్నికల ఎన్నికల్లో పోలింగ్ శాతాన్ని పెంచడానికి ఏ సంస్థ ఉచిత రైడ్ సౌకర్యాన్ని కల్పించారని అడుగుతారని రాపిడో అనే సంస్థ ఈ యొక్క ఉచిత రైడ్ సౌకర్యాన్ని అయితే కల్పిస్తుంది. గతంలో రాపిడోకు సంబంధించిన ఒక క్వశ్చన్ మనల్ని అడిగారు. ఏంటంటే టీఎస్ఆర్టీసీ ఏ సంస్థ మీద పరువు నష్టం దావా వేశారని అడిగారు. సో రాపిడో అనే సంస్థ మీదే తెలంగాణ ఆర్టీసీ పరువు నష్టం అయితే దావా వేయడం అయితే జరిగింది. సో ఇది ఈ రాపిడోకు సంబంధించి మరొక కొత్త అంశాన్ని మీరు గుర్తుంచుకోండి, ఉచిత రైడ్ సౌకర్యాన్ని అయితే కల్పించనుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే న్యూమోనియా నిర్ధారణకు వైర్లెస్ డిటెక్టర్ అంటే ఇక్కడ చూడవచ్చు. న్యూమోనియా అనేది ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి అండి. సో ఇది కొంతవరకు హార్ట్ను కూడా ఎఫెక్ట్ అయితే చేస్తుంది. సో త్రిబుల్ IT Hyderabad పరిశోధక బృందం ఆవిష్కరణ. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే చిన్నపిల్లల్లో శ్వాసకోశ వ్యాధులు అదేవిధంగా న్యూమోనియాను నిర్ధారించేందుకు ట్రిపుల్ IT హైదరాబాద్లోని ఐసీ వైబ్స్ పరిశోధన ప్రయోగశాల వైర్లెస్ డిటెక్టర్ను ఆవిష్కరించింది. ప్రయోగశాలలో సెమీ కండక్టర్లు, చిప్లు అదేవిధంగా సమీకృత సర్క్యూట్లను అభివృద్ధి చేస్తున్నామని ఐసీ వెబ్స్ ఐసీ వైబ్స్ ప్రయోగశాల వ్యవస్థాపకులు ప్రొఫెసర్ అభిషేక్ శ్రీవాస్తవ సోమవారం తెలిపారు. సో న్యూమోనియా వ్యాధి నిర్ధారణకు వైర్లెస్ డిటెక్టర్ను ఇటీవల ఏ సంస్థ అభివృద్ధి చేసిందని అడుగుతారు. త్రిబుల్ IT Hyderabad అభివృద్ధి చేసినట్టుగా గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు టీ ట్వంటీ ప్రపంచ కప్కు ఉగ్ర ముప్పు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో టీ ట్వంటీ మహిళల ప్రపంచ కప్కు సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదలైంది. అదేవిధంగా పురుషుల ప్రపంచ కప్కు సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదలైంది. సో ఈ రెండు ఎక్కడెక్కడ జరుగుతాయి అనేది గుర్తుంచుకోండి. టీ ట్వంటీ ఉమెన్కి సంబంధించి మనం చూసినట్లయితే అది బంగ్లాదేశ్లో జరగనుందండి. అదేవిధంగా మెన్స్కి సంబంధించి చూసినట్లయితే వెస్ట్ ఇండీస్ అదేవిధంగా అమెరికా సంయుక్తంగా ఈసారి పురుషుల ప్రపంచ కప్కి అయితే ఆతిథ్యం ఇవ్వనున్నాయి. సో ఈ రెండు గుర్తుంచుకోండి. సో దీనికి ఉగ్ర ఉగ్రవాద ముప్పు ఉన్నట్టుగా మనకి ఇక్కడ ట్రినిడాడ్ ప్రధానమంత్రి కిత్ రోలి అంటున్న మాటలు అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఎక్కడ జరగనుంది అనేది మీరు గుర్తుంచుకోండి. అమెరికా అదేవిధంగా వెస్టిండీస్ పురుషులకు సంబంధించి, అదేవిధంగా మహిళలకు సంబంధించి బంగ్లాదేశ్లో అయితే జరగనున్నట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే జీఎస్టీ ఏటీ తొలి అధ్యక్షుడిగా మిశ్రా అంటే ఇక్కడ చూడవచ్చు. జీఎస్టీ అప్పీలేట్ ట్రిబ్యునల్కు తొలి అధ్యక్షుడిగా జస్టిస్ సంజయ్ కుమార్ మిశ్రాతో సోమవారం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రమాణ స్వీకారం చేయించారు. జీఎస్టీ సంబంధిత వివాదాల పరిష్కారంలో కీలకంగా వ్యవహరించిన జీఎస్టీ ఏటీ కార్యకలాపాలు ప్రారంభమైనట్లే లెక్క. మిశ్రా ఇంతకు మునుపు జార్ఖండ్ హైకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా కూడా పనిచేశారంట. ఆయన్ను జీఎస్టీ ఏటీగా అధ్యక్ష జీఎస్టీ ఏటీ అధ్యక్షుడిగా భారత ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని అన్వేషణ ఎంపిక కమిటీ ఎంపిక చేసింది. జీఎస్టీ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలను సవాలు చేస్తూ దాఖలయ్యే అప్పీలను విచారించేందుకు జీఎస్టీ ఏటీ అయితే ఏర్పాటవుతుందట. సో దీని తొలి అధ్యక్షులుగా ఎవరండి? జస్టిస్ సంజయ్ కుమార్ మిశ్రా అయితే నియామకమైనట్టుగా గుర్తుంచుకోండి. తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఇస్రోకి సంబంధించండి సెమీ క్రయోజెనిక్ ఇంజిన్ పరీక్ష సక్సెస్ అంటే ఇక్కడ చూడవచ్చు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఎల్విఎం త్రీ లాంటి భారీ ప్రయోగ వాహనాల్లో పంపించే పేలోడ్ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి భవిష్యత్తు ప్రయోగ వాహనాల కోసం ఎల్ఓఎక్స్ కిరోసిన్ ప్రపోలెట్ కలయికతో two hundred K N thrust semi cryogenic engine రూపొందించిందట. So దీని యొక్క ఉపయోగం ఏంటంటే రాకెట్ ప్రయోగాల్లో ఇంధనం యొక్క ఖర్చును భారీగా తగ్గించుకునేందుకు ఈ యొక్క ప్రయోగాన్ని అయితే ఇస్రో నిర్వహించినట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు కోవిషీల్డ్ పై విచారణకు సుప్రీంకోర్టు అంగీకారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు తెలుసు కోవిషీల్డ్ పై చాలా ఆరోపణలు అయితే వచ్చాయి, బ్లడ్ క్లాట్ అవుతుందనే ఆరోపణలు మనం గతంలోనే చర్చించాం. సో కరోనా వ్యాక్సిన్ కోవిషీల్డ్ను వినియోగించడం ద్వారా కలిగిన సైడ్ ఎఫెక్ట్స్ విషయమై దాఖలైన పిటిషన్ విచారించేందుకు సుప్రీంకోర్టు అంగీకరించింది. అయితే దీనిని సత్వరమే చేపట్టాలన్న వినతిని మాత్రం తిరస్కరించింది. బ్రిటిష్ ఫార్మా దిగ్గజం ఆస్ట్రాజెనికా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ దీన్ని సంయుక్తంగా అభివృద్ధి చేసింది. Covid nineteen vaccine Serum Institute of India మన దేశంలో దీన్ని కోవిషీల్డ్ పేరుతో అయితే తయారు చేసి విక్రయించింది. సో దీని మీద సుప్రీంకోర్టులో ఒక కేసు అయితే పడిందని మనం గతంలో కూడా చర్చించాం. ప్రజా ప్రయోజన వాద్యం అనేది సుప్రీంకోర్టులో దాఖలైంది. దీని మీద విచారణకు సుప్రీంకోర్టు కూడా అంగీకరించడం అయితే జరిగింది. సో గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు విదేశీ విమానయాన ట్రాఫిక్లో సగం వాటా భారత సంస్థలు అంటూ మనకి ఇక్కడ ఇచ్చారు. మన దేశం నుంచి విదేశీ సందర్శనలకు వెళ్లే ప్రయాణికుల్లో సగం మందిని రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి భారత విమానయాన సంస్థలు వారి గమ్యాలకైతే తరలిస్తాయని క్రిసిల్ రేటింగ్స్ తాజా అధ్యయనంలో తేలింది. ప్రస్తుతం ఈ వాటా ఫార్టీ త్రీ పర్సెంట్గా ఉందంట.
రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి ఈ యొక్క వాటా అనేది యాభై శాతానికి చేరుతుందని మనకు క్రిసిల్ అనే సంస్థనైతే పేర్కొనడం జరిగింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ ఇది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఆగస్టులో దేశమంతా బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఫోర్ జీ సర్వీసులు అయితే తీసుకురానున్నారండి. సో దీంట్లో చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ ఆగస్టు నెలలో దేశవ్యాప్తంగా ఫోర్ జీ సేవలను ప్రారంభించనుంది. పూర్తి దేశీయ సాంకేతిక పరిజ్ఞానంతో ఈ సేవలను ప్రారంభిస్తున్నట్లు బిఎస్ఎన్ఎల్ తెలిపింది. సో చాలా లేటుగా వస్తుంది. ఆల్రెడీ ఫైవ్ జీ కూడా మనకు జియోలో అదేవిధంగా ఎయిర్టెల్ కూడా వచ్చింది. ఫోర్ జీ సేవలను సెవెన్ హండ్రెడ్ ఎంహెచ్జి ఎంహెచ్జెడ్ అదేవిధంగా two thousand one hundred M H Z premium spectrum బ్యాండ్పై అందించను అందించనుంది. ఫోర్ జీ సర్వీసులు forty to forty five megabit per second స్పీడ్తో ఇవ్వనున్నట్లు బిఎస్ఎన్ఎల్ అయితే తెలిపింది. పంజాబ్లో టీసీఎస్ అదేవిధంగా ప్రభుత్వ సంస్థ సీశాట్ సంస్థలు సంయుక్తంగా అభివృద్ధి చేసిన స్వదేశీ టెక్నాలజీతో ఆల్రెడీ ఫోర్ జీ సేవలను బిఎస్ఎన్ఎల్కి సంబంధించి పంజాబ్లో ఆల్రెడీ స్టార్ట్ అయినాయండి. సో ఎనిమిది లక్షల మంది సబ్స్క్రైబర్లు కూడా దీంతో కొత్తగా వచ్చారంట. పంజాబ్లో పూర్తి స్వదేశీ టెక్నాలజీతో ఈ సేవలను బిఎస్ఎన్ఎల్ గత సంవత్సరం జూలైలోనే లాంచ్ చేసింది. ఇది పూర్తిగా విజయవంతం కావడంతో ఆగస్టులో దేశమంతా దీన్ని ప్రారంభించినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో ఫస్ట్ ఇక్కడ ప్రారంభించారో గుర్తుంచుకోండి, పంజాబ్లో దీన్ని ప్రారంభించారు. పూర్తి స్వదేశీ టెక్నాలజీతో ఫోర్ జీ సేవలను బిఎస్ఎన్ఎల్ అయితే తీసుకురానుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు లక్ష్య జ్యోతిక ఆదర్శం అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు ఆ ప్యారిస్ ఒలింపిక్స్ సంబంధించి అర్హత సాధించినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. మనకు ప్యారిస్ ఒలింపిక్స్ సంబంధించి పురుషులు అదేవిధంగా స్త్రీలకు సంబంధించి రెండు జట్లు అర్హత సాధించినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనకి ఇచ్చారు. ప్రపంచ అథ్లెటిక్స్ రిలే పోటీలు ఒలింపిక్స్లో అర్హత సాధించడానికి భారత్కు ఇదే చివరి అవకాశం. తీవ్ర ఒత్తిడిలో బరిలో దిగింది మహిళల జట్టు. ఆరంభంలో పోటీ చూస్తే ఒలింపిక్స్కు అర్హత కష్టమే అనిపించింది. అయితే రెండు లెగ్లో బ్యాటర్ అందుకున్న తెలుగు అమ్మాయి దండి జ్యోతికశ్రీ కథ మార్చేసింది. చిరుత వేగంతో పరిగెత్తి భారత్ను రేసులో నిలిపిందంట. జ్యోతిక అందించిన ఆధిక్యానికి పూవమ్మ శుభ కొనసాగించడంతో అదేవిధంగా రాణించడంతో four is to four hundred మీటర్ల రిలేలో భారత్ ద్వితీయ స్థానంతో రేసును పూర్తి చేసి ఒలింపిక్ బెర్త్ను పట్టేసిందట. అదేవిధంగా పురుషుల విభాగంలో కూడా భారత్కు ఒలింపిక్స్లో బెర్త్ కూడా కన్ఫర్మ్ అయింది. So four into four hundred అంటే ప్రతి హండ్రెడ్ మీటర్స్కి ఒక పర్సన్ అనే వాళ్ళు మారుతూ మారుతూ రన్నింగ్ చేస్తారు. సో దీన్ని గుర్తుంచుకోండి. సో రెండు పురుషులు అదేవిధంగా మహిళలు కూడా బెర్త్ అయితే కన్ఫర్మ్ అయింది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు హైదరాబాద్లో అర్బన్ హీట్ హైలాండ్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఏడు ప్రాంతాల్లో గుర్తించిన పరిశోధకులు చెట్ల నరికివేత అదేవిధంగా పొల్యూషన్కు ప్రధాన కారణం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది గతంలో మూడు రోజుల కిందటనే ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణలో గత కొన్ని రోజులుగా బాణుడు ఉగ్ర రూపాన్ని ప్రదర్శిస్తుండటంతో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ నెల తొలి వారంలోనే నలభై ఆరు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. హైదరాబాద్లోనూ సూర్యుడు సుర్రుమంటుండడంతో వేడికి తాళలేక జనం అల్లాడిపోతున్నారు. ఉదయం తొమ్మిది గంటల తర్వాత ఇంట్లో నుంచి బయటికి వచ్చేందుకు జంకుతున్నారట. మధ్యాహ్నం పన్నెండు తర్వాత రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి. గతంలో తక్కువ ఉష్ణోగ్రతలు నమోదైన హైదరాబాద్లో క్రమంగా హీట్ హీట్ ఐలాండ్స్ పుట్టుకొస్తున్నాయంట. హైదరాబాద్ అర్బన్ ల్యాబ్స్ అనే స్వచ్ఛంద సంస్థ జరిపిన పరిశోధనలో ఇవి బయటపడ్డాయి. ఈ సంస్థకు చెందిన పరిశోధకులు శబరినాథ్ మేఘన ఈ ఏడాదిలో మార్చిలో నమోదైన ఉష్ణోగ్రతలను రెండు ఉష్ణోగ్రతలను వచ్చేసి రెండు నుంచి మూడు మీటర్ల ఎత్తులో నమోదయ్యే ఉష్ణోగ్రతలను లెక్కించడం ద్వారా అర్బన్ హీట్ ఐలాండ్స్ను గుర్తించారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, అర్బన్ హీట్ ఐలాండ్స్ను ఏ సంస్థ గుర్తించిందండి? Are Hyderabad urban lamps అనే స్వచ్ఛంద సంస్థ దీన్ని గుర్తించింది. సో ఎక్కడెక్కడ గుర్తించిందంటే ఏడు ప్రాంతాల్లో గుర్తించిందండి. సో మనకు ఇక్కడ చూసినట్టయితే మైలార్ దేవుపల్లి, బిఎన్ రెడ్డి నగర్, అదేవిధంగా మన్సూరాబాద్, అదేవిధంగా పటాన్చెరు, బండ్లగూడ, గచ్చిబౌలి, హయత్ నగర్, టోటల్గా ఏడు ప్రాంతాల్లో హీట్ హైలాండ్స్ను మనకు హైదరాబాద్లో గుర్తించినట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు తొలిసారి ఓటేసిన షోంపెన్ తెగ అంటూ మన తెలుగు సక్సెస్లో ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారండి. ఈ అప్డేట్ మనం తొలి విడత ఎన్నికల్లో చర్చించడం అయితే జరిగింది. సో ఈ షోంపెన్ తెగ ఎక్కడ నివసిస్తారనేది మనకి ఇంపార్టెంట్ అండి. ఇది వీరు గ్రేట్ నికోబార్ దీవుల్లో అయితే నివసిస్తారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, మనకు అడిగే అవకాశం అయితే ఉంది. షోంపెన్ తెగ వచ్చేసి అండమాన్ నికోబార్ దీవులు మనుగడ ముప్పు తీవ్రంగా ఉన్న ఐదు తెగల్లో ఇది ఒకటంట. గ్రేట్ నికోబార్ తెగల్లో ఉన్న ఏకైక తెగ కూడా ఇది ఒకటేనట. అదేవిధంగా భారతదేశంలో అతి తక్కువ అధ్యయనం చేసిన ప్రత్యేకించి హాని కలిగించే గిరిజన సమూహాలు కూడా ఈ తెగ ఒకటట. సో ఈ తెగ వచ్చేసి మనకు తొలి విడత ఎన్నికల్లో తొలిసారి ఓటు అయితే వేసింది. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా తొలిసారి ఈ తెగ ఓటింగ్లో అయితే పాల్గొన్నట్టుగా మీరు గుర్తుంచుకోండి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఈ ద్వీపంలో షోంపేన్ తెగ ప్రజలు వచ్చేసి వంద నుంచి నాలుగు వందల వరకు మాత్రమే ఉంటారని అంచనా కూడా వేస్తున్నారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, గ్రేట్ నికోబార్ దీవుల్లో వీరైతే నివసిస్తారు. ఈ షోంపేన్ తెగ సంబంధించి మనకి ఈసారి అడిగే అవకాశం అయితే ఉందండి, తప్పకుండా గుర్తుంచుకోండి. సో ఇవి అండి ఈ రోజు మనకు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you.